తిరుపతి జిల్లాలో కొత్త మద్యం బార్ల లైసెన్సుల మంజూరు కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు A P prohibition and excise deputy commissioner Vijayasekhar జిల్లా అధికారులు తెలిపారు. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడుతూ వివరాలను వెల్లడించారు. మద్యం బార్ల లైసెన్సుల కోసం ఆగస్టు ఇరవై ఆరవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు స్పష్టం చేశారు. లైసెన్సులు పొందాలనుకునే వారు తమ దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించవచ్చని, పూర్తి వివరాలను ఎక్సైజ్ శాఖ వెబ్సైట్లో చూడవచ్చని పేర్కొన్నారు.
నూతన bar policy two thousand twenty eight. ఈ పాలసీ మూడు సంవత్సరాలు దీని లిమిట్, దీని period two thousand twenty five twenty eight. ఇది ఎఫెక్ట్ ఎప్పటి నుంచి అంటే ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మూడు సంవత్సరాల పాలసీ ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల పాలసీకి సంబంధించి ఈ గజెట్ నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. డిపిఓ గారు తిరుపతి జిల్లాకు సంబంధించి తిరుపతి, అలాగే డిపిఓ చిత్తూరు చిత్తూరు జిల్లాకు సంబంధించి గెజెట్ నోటిఫికేషన్ ఈరోజు జారీ చేయడం జరిగింది. For open category bars Tirupati జిల్లాలో ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఇరవై తొమ్మిది బార్లు ఉన్నాయి. దీనిలో రెండు కేటగిరీలు ఉన్నాయి. యాభై ఐదు ల్యాక్స్ కేటగిరీ ఒకటి, థర్టీ ఫైవ్ ల్యాక్స్ కేటగిరీ ఒకటి. ఈ thirty five lakhs category per annum అనమాట. ఇది annual retail excise tax thirty five lakhs. Thirty five ల్యాక్స్లో మూడు బార్లు వస్తున్నాయి. నాయుడుపేట మున్సిపాలిటీ ఒకటి, సూళ్ళూరుపేట మున్సిపాలిటీ సంబంధించి రెండు బార్లు వస్తున్నాయి. తుడా లిమిట్స్ ఒకటి వస్తుంది. ఇది కూడా ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ స్లాబ్లోనే వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ నూతన మద్యం పాలసీలో ఈ స్లాబ్స్ కొత్తగా ఇప్పుడు ఏమంటే ఆరు కిస్తులు ఏ ఫోర్ షాప్స్లో ఎట్లయితే కట్టుకుంటారో పర్ యానం ఆరు కిస్తులు, అంటే యావరేజ్ రెండు నెలలకు ఒకసారి ఒక కిస్తు కట్టుకోవాలి. ఈ యాభై ఐదు లక్షలు పర్ యానం ఉన్న వాటిల్లో ఒక కిస్తుకు వచ్చి nine point one seven lakhs annual R E T కట్టాల్సి వస్తుంది. అలాగే ముప్పై ఐదు లక్షలు యాన్యువల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ ఉన్న దానిలో స్లాబ్లో ఫైవ్ పాయింట్ ఎయిట్ త్రీ ఐదు ఐదు లక్షల ఎనభై మూడు వేలు వస్తుంది. అంటే ఇంత లిబరల్గా కొత్త పాలసీలో తీసుకున్నారు, అప్లికెంట్ ఫ్రెండ్లీ, లైసెన్స్ ఫ్రెండ్లీగా తీసుకున్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఈరోజు పద్దెనిమిది తారీఖు కలెక్టర్ గారి అప్రూవల్తో ఇష్యూ చేయడం జరిగింది. దీనికి లాస్ట్ డేటు ఇరవై ఆరు ఎనిమిది అప్ టు ఫైవ్ పిఎం వరకు తీసుకుంటారు. Drawal of lots by the district collector Tirupati Tirupati జిల్లాకు సంబంధించి twenty eight eight two thousand twenty five.
Eight P M eight A M ఉదయాన్నే ప్రారంభమవుతుంది అట్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ తిరుపతి, తిరుపతి జిల్లాకు సంబంధించి. చిత్తూరుకి అయితే చిత్తూరు కలెక్టరేటే same time. Intimation of selection select అయిన వాళ్ళకి అదే రోజు ఇరవై ఎనిమిదో తారీఖే డ్రాలా ప్లాట్స్ అయిపోయిన వెంటనే వాళ్ళకి ఇంటిమేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి కూడా అంటే ఇంకా ఈరోజు ఓన్లీ ఓపెన్ కేటగిరీ బార్లకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనకి in the history of excise department government of Andhra Pradesh first time బార్లు కూడా గీత కులాలు వారికి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు సబ్ క్యాస్ట్ అలొకేషన్ కూడా జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు డ్రాలా ప్లాట్ తీయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి తిరుపతి జిల్లాలో గీత కులాలకు మూడు బార్లు ఇవ్వడం జరిగింది. చిత్తూరు జిల్లాలో ఒక బార్ ఇవ్వడం జరిగింది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఒక బారు గీత కులాలకి, అది ఈడిగా సబ్ కమ్యూనిటీకి వచ్చింది, ఈడిగా ఉపకులానికి వచ్చింది గీత కులాలు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో గీత కులాలకి ఒక బార్ ఇవ్వడం జరిగింది. అది గౌడ్ సబ్ కమ్యూనిటీ, జీఓయుడి గౌడ్ ఆ సబ్ కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది అలొకేషన్. గూడూరు మున్సిపాలిటీకి సంబంధించి ఒక బారు గీత కులాలు, ఇది ఈడిగా కమ్యూనిటీకి సంబంధించి అలొకేషన్ చేయడం జరిగింది. ఈ గీత కులాలకు సంబంధించిన సపరేట్ నోటిఫికేషన్ ఇరవయో తారీఖు ఇష్యూ చేయడం జరుగుతుంది. రెస్పెక్టివ్ డిపిఓ జిల్లా అధికారి కలెక్టర్ గారి అనుమతితో చేయడం, అప్రూవల్తో జరుగు చేయడం జరుగుతుంది. ఈ గీత కులాలకు వచ్చేలకే నోటిఫికేషన్ ఇరవయో తారీఖు ఈ నెల ఇరవై ఎనిమిదో ఇరవయో తారీఖు ట్వంటీ ఎయిత్ ఆగస్ట్. గీత కులాలకు సంబంధించిన నోటిఫికేషన్ లాస్ట్ డేట్ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు up to five P M. Draw of lots గీత కులాలు ముప్పై తారీఖు ఈ నెల ముప్పై తారీఖు ఆగస్ట్ ముప్పై.